హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈవేళ ఏంటంటే అన్ని రకాలు ఉంటాయండి మన వీడియోలో, మన బ్లాగ్లో. కాబట్టి మీరు అందరూ చూడండి, మంచిగా చూడండి. మరి ఇప్పుడు స్టార్టింగ్ ఏంటి చేస్తానంటే, మరి కొబ్బరి వేసి కొబ్బరి తురుముతో పెరుగు పచ్చడి ఎలా చేస్తాననేది మీరే చూడండి. కమ్మగా ఉంటుంది, చల్లదనంగా ఉంటుంది. ఇంకా కర్రీ ఏంటి, ఇంకా ఏంటి, ఇంకా ఏంటి అనేది మీరు చూసేసేయండి. సరేనండి, మన వీడియోలోకి వెళ్ళిపోదామా? రండి. సరేనండి. పొయ్యి వెలిగించుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నానండి. చూడండి, కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేయకండి, ఎందుకంటే పెరుగులో మనకు ఆయిల్ ఉంటుంది కదా. నేను కొబ్బరితో పెరుగు పచ్చడి, సరేనండి, చాలా కమ్మగా ఉంటుంది. ఎండాకాలము అది రైస్లో వేసుకొని తింటే, లేకపోతే దోశ అయినా ఇడ్లీ అయినా ఏనికైనా పచ్చడి సూపర్ సూపర్గా ఉంటుంది. అనకూడదని పిల్లలైతే ఇంకా మళ్ళీ రేపు కూడా చెయ్యి మమ్మీ అనే పరిస్థితిలో ఉంటుంది, అంత కమ్మదనంగా ఉంటుంది మన కొబ్బరి పెరుగు పచ్చడి. ఓకేనండి. ఇవ్వండి ఆవాలు, కొద్దిగా జీలకర్ర. ఎండ విపరీతంగా ఉందండి. చిట్టపట్ట చిట్టపట్ట లాడేలాగా ఆడేలాగా చిట్టపట్టలాడుతున్నాయి చూడండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి సింపుల్గానే టేస్ట్ ఎక్కువ. వేగే కదా. ఇప్పుడు ఇదిగోండి కొబ్బరి, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు. నేనైతే పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. ఇదిగోండి, ఎక్కువ వేసుకోకండి, ఉన్నదని ఒక 2 స్పూన్లు అయితే సరిపోద్ది. ఒక పావు కేజీ కన్నా ఎక్కువ ఉంటుంది పెరుగు, ముద్ద పెరుగు చాలా బాగుంటుంది చూడండి. ఇప్పుడు వేసాం కదండి మనం కొత్తిమీర, కరివేపాకు. మంచి స్మెల్ వస్తుంది, కమ్మదనంగా ఉంటుంది. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలీదు. తెలియకపోతే Malathi ఆంటీ వీడియో చూసుకొని మంచి మంచి వంటలు చేసుకోండి. ఓకేనా? ఈ పొయ్యి కట్టేద్దాం. కట్టేసాక మనము పసుపు లైట్గా, ఎక్కువ వేయకండి. ఇందులో ఈ పెరుగు ఏంటి కొబ్బరి పెరుగు పచ్చడిలో మనము పెరుగు వడలు కూడా అందులో వేసుకుని ఇంకా టేస్ట్ వస్తాయండి, చాలా టేస్ట్ వస్తుంది. వేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిలో ఇదిగోండి మనకి సాల్ట్, దీనికి తగిన సాల్ట్ ఎక్కువ వేసుకోకండి, చూసుకొని వేసుకోండి. ఇంకోటి సాల్ట్, ఓకేనండి. దీనికి తగిన సాల్ట్.
ఇంకా నేను గాబరాగా నా టైం లాగానే కొద్దిగా సగ్గుబియ్యం నానబెట్టుకొని అందులో వేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఉంది కదా, చక్కగా అంతా ఏగిపోయింది. ఏగిపోయి దీనిలోన మనం ఏం చేస్తామంటే, ఈ పెరుగు ఉంది కదా, ముద్ద పెరుగు పొయ్యి కట్టేసాను. ఈ ముద్ద పెరుగులో చూడండి, చూసారా పోపు కనిపించిందా? సరే, ఇదిగోండి. మంచి స్మెల్ వస్తుంది. ఇంగ వేసుకోవాలంటే వేసుకోండి. నేను ఇప్పుడు మరి వేసుకోనులేండి, ఇంగవ ఉంది వేసుకోను. మీరు వేసుకోవాలంటే ఇంగ కొద్దిగా వేసుకోండి. ఇంగ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. రండి, సలవకు సలవ, టేస్ట్కి టేస్టు, మాలత అంటే పెరుగు, కొబ్బరి పెరుగు పచ్చడి చేసింది సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకోండి, రైస్లోనే దోశలోనే ఎందులోనైనా కలుపుకొని. ఇప్పుడు మేము రైస్తో తింటాం. ఇది వేడి రైస్ ఉంది, ఈ పెరుగు పచ్చడితో తింటామన్నమాట. చూడండి, చూసారా ఎంత కమ్మదనం. ఇలా చేసుకొని తినండి. ఓకేనండి, తర్వాత నెక్స్ట్ కర్రీలోకి వెళ్ళిపోదాం. ఓకేనండి. సొరకాయ కట్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు పంచదార మీకు ఎంత ఇష్టమైతే అంత పంచదార వేసుకోండి. నేను ఇదిగోండి ఎక్కువ వేసుకోను పంచదార, ఇగో 2 స్పూన్లు వేసుకున్నాను. ఇదిగోండి జ్యూసు గ్లాస్ పెట్టుకున్నాను చూడండి. ఇలాగా సొరకాయ జ్యూసు మీకు ఇష్టం అనుకోండి. 2 ఐస్ పీసులు, ఎండ కదా, నేను 2 వేసుకుంటాను, ఎక్కువ వేసుకోను. ఇదిగోండి 2 వేసుకున్నాను. ఎక్కువ మీకు ఇష్టమైంది అనుకోండి ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు సొరకాయ జ్యూసు నేను తాగేస్తాను, తాగండి, ఎండాకాలం చాలా మంచిది సొరకాయ జ్యూస్ తాగితే. ఓకేనండి. ఇంకొక 2 వేసుకున్నాం అనుకో ఐస్ పీసులు, ఇదిగోండి ఇప్పుడు నిండిపోతుంది. అదిగోండి ఎంత బాగుంది చూసారా సొరకాయ జ్యూసు. కూల్ కూల్, ఆరోగ్యానికి మంచిది, హెల్త్కి మంచిది. ఇలాగ ఒకసారి డైలీ కాకపోయినా 1 వీక్ ఒకసారి చేసుకొని తాగండి. ఓకేనండి.
హలో, ఇదిగోండి సొరకాయ జ్యూసు ఇప్పుడు చేశాను కదా, సొరకాయ కూడాను పోపు పెట్టుకున్నాను. జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, ఎండుమిర్చి చక్కగా కడుక్కొని పెట్టుకున్నాను. Easy curry. Malathi అంటే ఏం చేసినా ఈజీగా ఉంటుంది. ఇటు పక్క తోటకూర ఫ్రై దగ్గరగా అయిపోయింది, చూపిస్తాను మీకు రెండుని. చాలా బాగుంటుందండి హెల్త్కి సొరకాయ జ్యూస్ ఒకటి. నెక్స్ట్ ఏంటంటే ఇది సొరకాయ కర్రీ ఎలా చేస్తానని చూడండి. నేను పాలు పోసి చేస్తాను, చాలా బాగా వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. సరే అండి, చూపిస్తాను. తోటకూర అయిపోయింది రండి చూపించి. తోటకూర ఫ్రై అంటే తెలుసు కదా, జీలకర్ర, ధనియాలు, ఆవాలు, మెంతులు, ఎల్లుల్లిపాయలు, నీరుల్లిపాయలు వేసుకుని పోపు పెట్టేయడమే, ఎండుమిర్చి. ఓకేనండి. ఎంత ఏడుగుందో. దగ్గర అయిపోతే కట్టేయడమే. ఇది ఇలాగ ఏకని జుట్టు చూడండి ఎలా ఎండకి ఎలాగైపోయింది, సూపర్గా ఉంటుంది. కొద్దిగా ఆగని నేను మీకు చూపిస్తాను, సరేనండి. ఇదిగోండి సొరకాయ జ్యూస్ చేశాను కదా, చేసుకోండి, తాగండి. ఎండాకాలం కూల్ కూల్గా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది, తీసుకోండి, సరేనండి. ఇది సొరకాయ అంటే చాలామందికి తెలియదు, ఆనపకాయ అంటారు కొన్ని ఊర్లో, సొరకాయ అంటారు కొన్ని ఊర్లో. పొడవుగా ఉంది కదా సొరకాయ అంటారు ఎక్కువగా, రౌండ్గా ఉంటే ఆనపకాయ అంటారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా అంటారు. చాలా బాగుంది. ఈ మామిడికాయలు ఊరగాయో లేకపోతే పసుపు సాల్ట్ వేసి ఊరబెట్టడం ముక్కలు తింటారు కదా, హాయిగా ఉంటుంది. ఏదో ఒకటి చేస్తాను, సరేనండి. ఇప్పుడు మరి సొరకాయ కూర చూద్దాం. దగ్గరికి అయ్యింది. కూల్ ఎండకి ఎలాగుందంటే వేడికి అలాగుంది. ఇదిగోండి, దగ్గరికి అయ్యేటప్పుడు మనం కొంచెం గ్లాస్తోని మీకు ఎంత క్వాలిటీ కావాలంటే అంత వేసుకోండి. పాలు ఎక్కువగా ఉంటే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. నేను వేడి చేసిన పాలండి. ఈ పాల్లో మనకి చక్కగా మగ్గిపోవాలి. ఈ మగ్గిపోయేటప్పుడు లాస్ట్లో దానికి కొద్దిగా ఏదైనా వేసామనుకోండి, ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. అది నేను చూపిస్తాను మీకు.
బా, కూర అయ్యాక మీకు చూపిస్తాను. కూర చూస్తే అబ్బా అంటారు. కొద్దిగా మనము కారం వేసుకోకూడదు. ఇందులో ఎండుమిర్చి వేసాను, ఎల్లుల్లిపాయలు వేసాను, నీరు ఉల్లిపాయలు వేసాను. ఓకేనండి, కారం వేసుకోకూడదు. ఇంకా 2 నిమిషాలు, సరేనండి. ఇదిగోండి, ఉప్పు వేసుకోలేదు కదా మనం, కల్లు ఉప్పు వేసుకుంటున్నాను. దీనికి సరిపోయే కల్లు ఉప్పు. దగ్గరగా అయిపోయింది, మీకు చూపిస్తాను నేను. కొంచెం దగ్గరగా ఉంటే బాగుంటుంది అన్నమాట. సొరకాయ పాలు కూర, పాలు పోసే కూర బాగుంటుందండి చక్కగా. వేడి రైస్లో మనకి ఎండాకాలం కాబట్టి గరం మసాలా ఏవి వేయకండి. చక్కగా జీలకర్ర ధనియాల పొడి ఉంది కదా, కొంచెం మెంతులు వేసాను కదా, సలవ అనమాట. ఏ కూరలోనే వేసుకున్నా సలవ. ఒక స్పూన్ వేసుకోండి, ఎక్కువైనా మళ్ళీ బాగోదు. ఎంత బాగొచ్చిందో తోటకూర ఫ్రై ఉన్ను సొరకాయ పాలు కూర చూపిస్తాను రండి. రండి, పాలు పోసే కూర ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. రండి చూపిస్తాను. ఇదిగోండి చూసారా, సొరకాయ పాలకూర. పాలకూర అంటే పాలకూర ఆకు అయిపోద్ది కాదు, పాలు కూర. సొరకాయ పాలు వేసి కూర చేశాను. చూడండి ఎంత బాగుంది చూసారా, పాలుతో కూర చూసారా. ఇది వేడి రైస్ అయినా చల్లటి రైస్ అయినా ఏ ఒక్క రైస్ అయినా మనం వేసుకొని తింటే సూపర్ సూపర్గా ఉంటుంది. పాలు పోసాం కదా, ఈ పాలుతో ఈ సొరకాయ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, సలవ మనకి. అలాగ వచ్చేయండి. మరి తోటకూర చూడండి, తోటకూర కూడా చూడాలి కదా మీరు. ఇదిగోండి తోటకూర ఫ్రై. ఇది మా వారికి లేండి, మా వారికి చాలా ఇష్టం, అన్నంలో కలుపుకుంటారు. ఇదైతే మాకే. ఓకేనండి, ఓకేనండి, బాయ్. అందరికీ నమస్తే. ఎండలు చూడండి ఎలాగైపోతున్నాను, వంటలు ఎలాగైపోతున్నాను. Bye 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 bye. మర్చిపోయానండి, శశి బంగారం, మన ఆద్య శశి ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి. తను బాగా చూస్తుంది, చూడండి ఒకసారి అమ్మ బంగారాలు. సరేనండి.